అనామిక రాహుల్ రుద్రాణికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కళ్యాణ్. ఇంతకు ఏం జరిగింది? అనామిక రాహుల్ రుద్రానికి కళ్యాణ్ ఎలా షాక్ ఇచ్చాడు? అసలు ఏం జరిగింది? ఏ విషయం గురించి కళ్యాణ్ తెలుసుకుని షాక్ ఇవ్వడం జరిగింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక కళ్యాణ్ అయితే అప్పు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు జరిగినటువంటి అవమానం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ అవమానం గురించి ఆలోచిస్తూ ఇంటికి వచ్చినటువంటి కళ్యాణ్ అసలు అసలు నాది అప్పుది కేవలం స్నేహం మాత్రమే. ఈ స్నేహాన్ని ఎందుకు ఇంత దూరం తీసుకొచ్చి వీళ్ళు దీన్ని ఇలా సాగదీస్తున్నారు? కనీసం కనకమాంటి వాళ్ళు నాతో మాట్లాడటానికి కూడా ఇష్టం చూపని పరిస్థితికి తీసుకొచ్చేశారు. వదిలిపెట్టను వీళ్ళని, నేను వదిలిపెట్టను అని చెప్పని అనుకుంటూ ఇక కళ్యాణ్ ఇంటికి వచ్చేస్తాడు. అలా వచ్చిన తర్వాత అనామిక చాలా చక్కగా వచ్చి కళ్యాణ్ వాటర్ తీసుకురమ్మంటావా అని అడుగుతుంది. అక్కర్లేదు అంటాడు. జ్యూస్ ఏమైనా తీసుకురానా అంటుంది. ఎంత విషయం ఉంటే ప్రశాంతంగా తాగి చచ్చిపోతాను అంటాడు. ఏం మాట్లాడుతున్నావు కళ్యాణ్, ఎందుకలా మాట్లాడుతున్నావు అని చెప్పని అనగానే, మరి నువ్వు మనిషిని బ్రతుకుండగానే చంపేస్తావు కదా, అందులో నువ్వు దిట్టవి, దానికి తోడు మనిషితో నీకు అసలు అవసరమే లేదు. నీకు కావాల్సింది నీ పంతం నెగ్గడం, నువ్వు అనుకున్నది నిజమని ప్రూవ్ చేయటం. అక్కడ జరుగుతున్నది ఒకటైతే నువ్వు మనసులో ఒకటి అనుకుంటావు, అక్కడ అందరూ కూడా నువ్వు అనుకున్నదే నిజమని నమ్మే పరిస్థితుల్ని క్రియేట్ చేస్తావు. అలాంటి నువ్వు మంచినీళ్ళు తీసుకొచ్చిచ్చినా అది విషంలానే అనిపిస్తుంది. కాబట్టి నీ చేత్తో ఏమి ఇవ్వకు అంటాడు. చూడండి అత్తయ్య ఎలా మాట్లాడుతున్నాడు, నేను ఎంతలా దీని గురించి ఆలోచిస్తూ ఉంటే అసలు అసలు అలా మాట్లాడతాడేంటి కళ్యాణ్ అని చెప్పని అంటుంది. ఇక అనామిక అయితే ధాన్యలక్ష్మితోటి, చూడమ్మా మీ ఇద్దరి గొడవలో నేను రాను. అసలు ఇప్పటికి వచ్చినందుకే నాకు మీ మామయ్య గారు మామూలుగా తిట్లు పెట్టట్లేదు. అయినా ఎప్పుడు చూసినా గొడవలేనా, మీరిద్దరూ కలిసుండ్రా ఏంటి అని చెప్పని అనగానే, నేను కలవాలని అనుకుంటున్నాను అత్తయ్య, కానీ ఇక్కడ ఈయన గారు ఏమైనా మాట వింటున్నాడా అని చెప్పని అంటుంది ఇక అనామిక. ఆ మాటలతో, చూడు అనామిక, నేను ఒకటే చెప్తున్నాను, ఏం జరిగింది ఏంటి అనేది నాకు అనవసరం. వాడి మనసు బాధ కలిగింది, నువ్వు దగ్గర కూర్చొని మాట్లాడాలి, అంతేకాని ఇలాగా నువ్వు చేసేది అని చెప్పేసి ధాన్యలక్ష్మి లోపలికి వెళ్ళిపోతుంది. ఓహో, మీరు కూడా మీ అబ్బాయి తరపునే మాట్లాడటం మొదలు పెట్టారా? అయితే ఇంకేమి, శుభ్రంగా అబ్బు అప్పుకి మీ అబ్బాయికి పెళ్లి చేసేయండి, ఏ గోల ఉండదు కదా అని అంటుంది. ఇక ఆ మాట అనడంతో ఒక్కసారిగా ధాన్యలక్ష్మి, నోరు అదుపులో పెట్టుకో అనామిక, ఎంత అంటే అంత మాట మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదు. ఏమనుకుంటున్నావు నువ్వు? అత్తగారితో మాట్లాడుతున్నావా లేకపోతే ఎవరితో మాట్లాడుతున్నావు అనగానే, ఇప్పుడు జ్ఞానోదయం అయిందా ధాన్యం నీకు? ఆవిడగారు ఎవరితోనైనా అలాగే మాట్లాడుతోంది, ఆ విషయం నువ్వు గ్రహించలేదు అని చెప్పి ప్రకాశం అంటాడు. ఇప్పటికి గ్రహించాను కాబట్టేనండి అన్నీ సరిచేయాలనుకుంటున్నాను అని చెప్పేసేసి ఇక ధాన్యలక్ష్మి లోపలికి వెళ్ళిపోతుంది.
కళ్యాణ్ గదిలోకి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళినటువంటి కళ్యాణ్ జరిగింది మొత్తం గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అసలు నేను అప్పు అక్కడికి వెళ్తున్న విషయం మాకే తెలీదు. All of the sudden vehicles అక్కడ కనబడ్డాయి. అలా కనబడ్డ వెహికల్స్ వెనక మేం వెళ్ళాం. రిసెప్షన్లో ఫోర్ జీరో టూలో ఉన్నారు వాళ్ళు అని చెప్పి చెప్పారు. అక్కడికి మేం వెళ్ళటం, అక్కడ గడియ పెట్టడం, ఆ తర్వాత వెను వెంటనే మీడియా రావడం, ఆ మీడియా వెనకాలే వీళ్ళు రావడం జరిగిపోయింది. అంటే అయితే మేమిద్దరం అక్కడ ఇరుక్కునేలా చేసింది అనామిక అయినా అయ్యుండాలి. అంటే అనామికే ఆ పని చేసిందంటే మాయని కిడ్నాప్ చేసింది అనామిక కాదా? అసలు అనామికని ఆ పని చేయమని చెప్పి ఎవరు పురిగొల్పారు అని ఆలోచిస్తూ ఉంటాడు కళ్యాణ్. అయితే జరిగిందంతా గుర్తు తెచ్చుకుని కావ్య దగ్గరికి వెళ్తాడు. వదిన, నాకు కొన్ని అనుమానాలున్నాయి, తీరుస్తారా అని అడుగుతాడు. ఏంటో అడగండి కవిగారు అని అనగానే, ఏమీ లేదు వదిన, అసలు ఆ రోజు మనం అక్కడికి హోటల్కి వెళ్తున్న విషయం ఎవరికి ఎలా తెలిసింది? మీడియాకి ఎలా తెలిసింది? అనామికకి ఎలా తెలిసింది? ఎవరు వాళ్ళని రెచ్చగొట్టారు? ఎవరు వాళ్ళని ఇక్కడికి పంపించారు? నాకు అది అర్థం కావట్లేదు అనగానే, ఆ విషయం అనామికే చెప్పాలి కదా కళ్యాణ్ కవి గారు అని చెప్పని అంటుంది. అనామిక చెప్పదు కదా వదినా అనగానే, అనామికతోనే మీరు చెప్పిస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ మాట విన్న తర్వాత అనామికని నిలదీస్తారు అని చెప్పని అనగానే, అనామిక నిజం బయట పెట్టదు వదినా. తను చేసేది కేవలం తను అనుకున్నది సాధించడం కోసం మాత్రమే తప్ప నిజం బయట పెట్టే రకం కాదు అనగానే, అయితే మీకు నేను ఒక క్లూ ఇస్తాను, అనామిక తనంతట తానే నిజం బయట పెట్టేలా మీరు చేసుకోండి అంటుంది. ఏంటా క్లూ అనగానే, మన ఇంట్లో ఉన్న రెండు దుష్టశక్తులే రెచ్చగొట్టి పంపించాయి. అసలు ఆ రెండు దుష్టశక్తులే మాయని కిడ్నాప్ చేశాయి అనగానే, మా అత్త ఆ రాహుల్ గాడు వీళ్లే కదా వదినా, వీళ్ళిద్దరూ కలిసి మాయని కిడ్నాప్ చేశారు సరే, మరి అనామికను రెచ్చగొట్టి పంపించడం దేనికి అనగానే, చిన్న గీత పక్కన పెద్ద గీత గీస్తే అందరూ పెద్ద గీత వంక చూస్తారు కానీ చిన్న గీత వంక ఎవరూ చూడరు కదా అని అంటుంది. అంటే మాయని కిడ్నాప్ చేసిన విషయం ఇంట్లో వాళ్ళు ఇంకా మనం కూడా, అంటే ఇప్పుడు వెళ్ళింది మనమే కదా, మనం కూడా మర్చిపోయి ఈ గొడవలో పడిపోవాలంటే ఇక్కడ పెద్ద గీత గీయాలి. ఆ పెద్ద గీతే మీరు అప్పు ఇద్దరూ కలిసి ఒకే హోటల్ రూమ్లో ఉండడం, అదే టైంకి మీడియా రావడం, అదే టైంకి అనామిక ఇంకా మీ అమ్మగారు రావటం అని అంటుంది ఇక కావ్య. వండర్ఫుల్ వదిన, అర్థమైంది నాకు. అంటే రుద్రాణి అత్తయ్యే మాయని కిడ్నాప్ చేసింది. ఈ విషయం మనకి క్లియర్గా తెలిసిపోతోంది. బట్ మాయని కిడ్నాప్ చేసిన రుద్రాణి అత్తయ్య అనామికని ఎందుకు రెచ్చగొట్టింది అనేది నాకు అర్థం కాలేదు. ఇప్పుడు మీరు నాకు ఇచ్చిన కన్క్లూజన్తో నాకు మొత్తం అర్థమైంది. ఈ విషయాన్ని అడ్డు పెట్టుకుని జాగ్రత్తగా నేను ఎలా అయినా సరే మన అనామికతోటే నిజం బయటపడేలా చేస్తాను అని చెప్పని అంటాడు ఇక కళ్యాణ్ అయితే. అలాగే జాగ్రత్తగా మీరు మేనేజ్ చేయండి అని చెప్పి చెప్పి ఇక కావ్య అయితే వెళ్ళిపోతుంది. కళ్యాణ్ ఇక ఎప్పుడెప్పుడు ఈ అనామిక వస్తుందా అని చెప్పేసేసి వెయిట్ చేస్తూ అనామిక రావడంతోటే కమోన్ అనామిక అంటూ ప్రేమగా దగ్గరకు తీసుకుంటాడు. ఏంటిది నిజమేనా అని చెప్పని అనగానే, మరి నువ్వు ఇంత చేసి అప్పును నా నుంచి దూరం చేశాక కూడా నేను నిన్ను దూరంగా పెట్టడం కరెక్ట్ కాదు కదా అనామిక అనగానే, అంటే నిజంగానే మీకు అప్పుకి మధ్యన సంబంధం ఉందా అనగానే, ఉందనే కదా నువ్వు ఇంత గొడవ చేశావు, మళ్ళీ ఉందా అని చెప్పని అడుగుతావు, అంటే మా ఇద్దరి మధ్యన ఎటువంటి సంబంధం లేదని నీకు తెలిసే కావాలని నువ్వు ఇదంతా చేశావా అని అంటాడు. బావా ప్లీజ్, సారీ కళ్యాణ్ ప్లీజ్ అలా మాట్లాడకు అని చెప్పని అంటూ ఉంటే, నేను నీకోసమే ఏం చేసినా కానీ అంటుంది అనామిక. అవునులే నీకంటే సపోర్టర్స్ ఎక్కువ, నాకెవరున్నారు చెప్పు అని చెప్పని అనగానే, ఎందుకుండరు, నీకు కూడా సపోర్టర్స్ ఉంటారు, ఉందిగా అప్పు అని చెప్పనంటే, అప్పునా, అసలు ఇంకో అమ్మాయితో మాట్లాడితేనే ఒప్పుకోదు అది, అలాంటిది అప్పు నాకు సపోర్ట్ చేస్తుందా, ఎప్పుడూ నీకే సపోర్ట్, ఎంతసేపు అనామిక అనామిక అని నీ పేరు గురించే జపిస్తూ ఉంటుంది అని అంటాడు కళ్యాణ్ అయితే. అవునా, నా గురించి జపిస్తూ ఉంటుందా, సరే అయితే నేనే తప్పు పట్టాను, నేనే పొరబడ్డానులే అని చెప్పి బొంగమూతి పెట్టుకునేసరికి గోముగా మాట్లాడుతున్నావు, ఇలాగే ఉండొచ్చు కదా, ఎందుకు అనవసరంగా మధ్య మధ్యలో అలా రెచ్చిపోతూ నన్ను బాధ పెడుతూ నువ్వు బాధపడుతూ ఉంటావు అని చెప్పని అనగానే, అదా ఆ రోజు కూడా నేను రెచ్చిపోయేదాన్ని కాదు, కేవలం ఆ రుద్రాణి గారు వచ్చి నువ్వు ఒక అవకాశం కోసం ఎదురు చూస్తున్నావు కదా, సో ఆ అవకాశం వచ్చింది, వాళ్ళిద్దరూ ఏదో పని మీద ఆ హోటల్కి వెళ్ళారు, వాళ్ళని అక్కడ బంధించే పని నేను చేస్తాను, నువ్వు ఆ హోటల్కి వెళ్ళు అని చెప్పి చెప్పారు, అందుకోసమే అత్తయ్యని తీసుకుని నేను వెళ్ళాను అంటుంది. అదంతా కూడా చాలా జాగ్రత్తగా తన సీక్రెట్ క్యామ్ అంటే ఏదైతే అప్పట్లో స్వప్న రాహుల్ని పట్టుకోవటానికి తీసుకెళ్లిన కెమెరా ఉందో ఆ కెమెరాలో బంధిస్తాడు కళ్యాణ్. నిదానంగా లేచి చాలా thanks Anamika అంటాడు. ఎందుకు ఎందుకు thanks చెప్తున్నావు అని చెప్పని అనగానే, ఎందుకా తమరు నిజం చెప్పినందుకు అని, ఈ నిజాన్ని నువ్వే అందరి ముందు చెప్పు, చాలా హ్యాపీగా అందరూ ఫీల్ అవుతారు అనగానే, చూడు కళ్యాణ్ మోసం చేయటం తప్పు అనగానే, ఏంటేంటేంటేంటి తప్పు గురించి తప్పు చేసేవాళ్లే మాట్లాడితే ఇంకా మిగతా వాళ్ళు ఏమైపోవాలమ్మా అని చెప్పని అంటాడు. నేనేం తప్పు చేసేది మనిషిని కాదు, నువ్వు అలా మాట్లాడకు అని చెప్పని అంటుంది ఇక అనామిక. వెంటనే కళ్యాణ్, రండి అందరూ రండి, మంచి విందు భోజనం ఉంది, ఎవరికి కావాలన్నా సరే తినొచ్చు అంటూ కిందికి వెళ్తాడు. కళ్యాణ్ ప్లీజ్ దయచేసి నా మాట విను అని చెప్పి అనామిక వెనకాలే వస్తూ ఉంటుంది. ఏంట్రా ఏమైంది అని చెప్పని అనగానే, ఏమైందా, నేను చెప్పిన మాట వింటే మీకు మామూలుగా ఉండదు, చాలా చాలా బాగుంటుందన్నమాట అని అంటాడు. ఏం మాట్లాడుతున్నావురా, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి చెప్పగానే, ఏం మాట్లాడుతున్నానా, ఇప్పుడు అనామిక గారు తన మనసులో ఉన్న మాటల్ని బయట పెడతారు అని చెప్పి అంటూ ఉంటే, కళ్యాణ్ ప్లీజ్ అంటుంది అనామిక. నువ్వు చెప్తావా లేక నేనే అని అంటూ, అవునత్తా నువ్వెందుకు రుద్రాణి అదే అనామికకి సలహాలు ఇస్తున్నావు అనగానే ఇది మొత్తం చెప్పేసినట్టుంది అని అనుకుంటూ, ఏదో వచ్చి అడిగితే సలహా ఇస్తాం, అంతేకాని పని కట్టుకుని ఎవరు సలహా ఇవ్వరు కదా అంటుంది రుద్రాణి. అంతేనా అనామిక, లేకపోతే అని చెప్పని అంటే, అంతే, నేను వెళ్ళి అడిగితేనే వాళ్ళు సలహా ఇచ్చారు అని చెప్పని అంటుంది. ఏంట్రా అసలు ఏం జరిగిందో ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పేసేసి ఇక ఇంట్లో వాళ్ళంతా మాట్లాడుతూ ఉండేసరికి, చెప్తా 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 ఎవ్వరూ కంగారు పడకండి, నేనే చెప్తా ఏంటంటే అని చెప్పని అంటూ ఉంటే, ఓ వద్దు నేనే చెప్తా నేనే చెప్తా అని చెప్పని అంటుంది. ఎందుకంటే నీ అంతట నువ్వు గనక నిజం ఒప్పుకుంటే నీకు నేను విడాకులు ఇవ్వను, ఒకవేళ నీ అంతట నువ్వు గనక నిజం ఒప్పుకోకపోతే నీకు నేను విడాకులు ఇస్తాను అని చెప్పి కళ్యాణ్ అనామికకి ఆల్రెడీ గదిలో చెప్పేశాడు. అందుకోసమని చెప్పి అనామిక నేనే చెప్తాను నేనే చెప్తాను అని చెప్పి గబగబా ఇక అందరి ముందు అసలు జరిగిన విషయం మొత్తం చెప్పేస్తుంది. అదేంటంటే క్లియర్ కట్గా రుద్రాణి ఇంకా రాహుల్ ఇద్దరూ కలిసి తనని రెచ్చగొట్టారని, కావాలని ఆ రోజు పలానా హోటల్లో వాళ్ళు ఉన్నారు వెళ్ళు అని చెప్పి చెప్పారని, ఇదంతా కూడా జరిగింది కేవలం రుద్రాణి రాహుల్ వల్లేనని చెప్పి చెప్పటంతో ఒక్కసారిగా రుద్రాణి రాహుల్ షాక్ అయిపోతారు. ఏంటనామిక ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పని అనగానే, ఎస్ నిజమే మాట్లాడుతున్నాను, నేను మాట్లాడుతోంది నిజమే అని చెప్పేసేసి అనగానే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. ఎందుకు నిజం, ఇదంతా అబద్ధం, నేనేమి రెచ్చగొట్టలేదు, నేనేమీ పంపించలేదు అనగానే, అవునత్తా నువ్వు రెచ్చగొట్టకుండానే, నువ్వు నన్ను పంపించకు తనని పంపించకుండానే తను అక్కడికి వచ్చేసి కరెక్ట్ టైంగా నేను ఎప్పుడైతే లోపలికి వెళ్ళానో అప్పుడే తను అక్కడికి రావడం, మీడియా రావడం, ఇదంతా జరిగిపోయిందా అని చెప్పని అంటుంది అంటాడు ఇక కళ్యాణ్ అయితే. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. నువ్వంతా ఊహించుకుంటున్నావు, నేనేం చేయలేదురా అని చెప్పని అంటుంది. అవునవునత్త, నువ్వు అసలేం చేయలేదు, నువ్వెందుకు చేస్తావు చెప్పు, నువ్వు అస్సలు చెయ్యవు, నువ్వంతా ఏంటంటే కేవలం ఒకే ఒకటి, ఈ కుటుంబం ఎప్పుడూ సంతోషంగా ఉండాలని చెప్పి ఆలోచించే మనిషివి అనగానే, అదే కదా నీకు తెలుసు కదరా నేను ఎలాంటి దాన్ని అని, నువ్వెందుకు నన్ను అనవసరంగా అపార్థం చేసుకుంటున్నావు, అయినా ఈ అనామికకి పనేమి లేదా ఏంటి, పని కట్టుకుని మనిద్దరి మధ్యన గొడవ పెడుతోంది అని చెప్పని అనగానే, అదే కదత్తా నిజంగానే ఏం పని లేదా ఏంటి అనామిక, అంటే బాగుంది, అసలు నువ్వు చేసి మొత్తం అంతా నా మీద చెప్తున్నావేంటి అని చెప్పి ఇక అనామిక జరిగింది మొత్తం పూసగుచ్చినట్టుగా అందరికీ చెప్పేస్తుంది. రుద్రాణి తన దగ్గరికి రావటం, రాజ్ ఇంకా సారీ కళ్యాణ్ ఇంకా అప్పు ఇద్దరూ కూడా హోటల్కి వెళ్తున్నారు అని చెప్పి చెప్పడం, ఆ తర్వాత మీడియా వాళ్ళు కూడా వస్తారు నువ్వు వెళ్ళు అని చెప్పని అనడం, ఆ మాటలు పట్టుకొని అనామిక గబగబా ధాన్యలక్ష్మిని తీసుకుని అక్కడికి వెళ్ళడం, ఆ తర్వాత అక్కడ వాళ్ళిద్దరూ కనిపించటం అనగా చెప్తూ ఉండగానే కరెక్టే నువ్వన్నది కరెక్టే కనిపించారు సరే అంటే ఒక గదిలోంచి ఇద్దరు బయటకు వస్తే తప్పుగా మాట్లాడేస్తారా, ఒకవేళ మాట వరుసకి అనుకుందాం అంటూ కావ్య పట్టుకుంటుంది. నువ్వు ఏదో మాట్లాడదామని రాహుల్ గదిలోకి వెళ్ళి బయటకు వస్తున్నావు, నీకు రాహుల్కి మధ్య ఏమన్నా ఉన్నట్టేనా అంటుంది. ఇది ఇల్లు, అది హోటల్ అంటుంది. హోటల్ అయితే తప్పులు జరగడానికే హోటల్స్ ఉంటాయా అని చెప్పని అంటే ఫోర్ జీరో టూ అని వాళ్ళు క్లియర్గా చెప్పారు, అక్కడికి వెళ్ళేలోపే వీళ్ళిద్దరూ బయటకు వచ్చారు అనగానే అక్కడ సీసీ ఫుటేజ్ అనేది ఏడ్చి ఉంటుందిగా, నువ్వు దాన్ని చెక్ చేసావా, వాళ్ళు వచ్చి ఎంతసేపు అయింది, నేనొచ్చి ఎంతసేపు అయింది, అసలు ఏమైనా జరిగే అవకాశం ఉందా లేదా అని చెప్పి ఆలోచించావా? ఏది ఆలోచించకుండా గబగబా నువ్వు నీ భర్తని అప్పుని మీడియా ముందు నుంచో పెట్టావు అనగానే అసలు మీడియాని నేను రమ్మనలేదు, మీడియా వాళ్ళతో నేను మాట్లాడలేదు, ఏ అత్తయ్య నేను ఎవరు ఏ మీడియా కన్నా కాల్ చేశానా అనగానే నా దగ్గరకు వచ్చి రెండత్తయ్య అన్న తర్వాత అయితే కాల్ చేయలేదు, అంతకు ముందు సంగతి నాకు తెలియదు అంటుంది. లేదత్తయ్య నాకు రుద్రాణి గారు ఈ విషయం చెప్పింది, చెప్పగానే నేను మీ దగ్గరికి వచ్చి పదండి అని చెప్పి తీసుకుని వచ్చేసాను అంతే అని చెప్పని అనగానే ఇక ఒక్కసారిగా ఏం మాట్లాడాలో అర్థం కాక ఇక రుద్రాణి అయితే మొత్తానికి అటు తిరిగి ఇటు తిరిగి నన్ను ఇరికిచ్చేసావన్నమాట, నువ్వు హ్యాపీగా ఉన్నావు, నీ లైఫ్ హ్యాపీగా ఉంది, నేను మాత్రం ఏడవాలా అని చెప్పని అంటూ ఉంటుంది. నేనేం చేశానండి, అసలు మీరు చేసింది మీరు, నా కాపురం నిలబెడతాను నిలబెడతాను ఇంకా నీకు ఏ ప్రాబ్లం ఉండదు అని చెప్పి చెప్పి చివరాఖరికి నా కాపురాన్ని గంగలో కలిపేశారు అని చెప్పని అంటుంది. నేనేం గంగలో కలిపాను, నువ్వే నా మొగుడు నా మొగుడు అని చెప్పి నువ్వు అనామికని రెచ్చ అప్పుని రెచ్చగొట్టవు, కళ్యాణ్ని రెచ్చగొట్టవు అని ఒకళ్ళనొకళ్ళు అనుకోవడం మొదలు పెడతారు. ఇంకేముంది, ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్న మాటలను బట్టి అక్కడ జరిగింది ఏంటనేది అర్థమైపోతుంది ఇక ఇంట్లో వాళ్ళందరికీ. ఒకళ్ళు తప్పులు ఒకళ్ళు ఎంచుకోవడం, ఒకళ్ళ గురించి ఒకళ్ళు మాట్లాడుకోవడం, ఇదంతా చూసి ఒక్కసారిగా అందరూ కూడా నిజమేంటో మాకు అర్థమైపోయింది, ఇంక వదిలేసేయండి, అక్కడ ఏం జరుగుతుందో కూడా మాకు తెలిసిపోయింది, ఇక వదిలేసేయండి అని చెప్పని అనగానే ఇక ఏం మాట్లాడాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి అనామిక కళ్యాణ్, జరిగిందేదో జరిగిపోయింది, దయచేసి నువ్వు నన్ను ఏమీ అనొద్దు, ప్లీజ్ కళ్యాణ్ ప్లీజ్, మనిద్దరం ఇంకపై కలిసుందాం, నేను అసలు ఇంక అప్పు గురించే మాట్లాడను అని చెప్పనంటే, నువ్వు మాట్లాడితే ఎంత మాట్లాడకపోతే ఎంత, నాకు కావాల్సింది ఒక్కటే, అప్పుకి నాకు మధ్య ఏ సంబంధం లేకపోయినా ఎందుకు ఇంత దూరం తీసుకొచ్చావు, ఎందుకు ఇంతమందికి ఇన్ని రకాలుగా చెప్పావు, ఇంతమంది దృష్టిలో నన్నెందుకు చెడ్డవాణ్ణి చేశావు, నీకంత ఇష్టం లేనప్పుడు నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు, నా జీవితాన్ని ఎందుకు నాశనం చేశావు అనేసి అనేసరికి ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనామిక. ఇదంతా చేసింది కేవలం డబ్బు కోసం అని ఒక్క మాట చెప్పు, నీ మొఖాన ఎంత డబ్బు కావాలో అంత డబ్బుకు తాలూకు చెక్ కొడతాను అంటాడు కళ్యాణ్. ఓ అలాగా, సరే అయితే ఇచ్చేయి, నాకు అర్జెంటుగా ఉన్న పళంగా ఐదు కోట్ల రూపాయలు నాకు అలా చెక్ ఇచ్చావంటే నేను ఇక్కడి నుంచి నిమిషం కూడా మాట్లాడకుండా వెళ్ళిపోతాను అంటుంది. అదమ్మా విన్నారు కదా, ఆవిడ గారు వచ్చింది ఐదు కోట్ల రూపాయల డబ్బు కోసం. ఆ డబ్బుంటే చాలు వాళ్ళ అమ్మ వాళ్ళని అప్పుల్లోంచి బయటపడేసి హ్యాపీగా తన లైఫ్ తను లీడ్ చేసేస్తుంది అని చెప్పని అంటాడు కళ్యాణ్. ఇక ఆ మాటలతో ధాన్యలక్ష్మి ముందుకొచ్చి, ఏమే పాపిష్టిదానా, ఇప్పటి వరకు నేను నువ్వు ప్రేమ కోసం ఇంకా కళ్యాణ్ కోసం తాపత్రయపడుతున్నావు అని చెప్పని అనుకున్నాను, కానీ నీలో ఇంత స్వార్థం కుట్ర దాగుందని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పని అనగానే, అత్తయ్య ప్లీజ్ అలా మాట్లాడకండి, అసలు అసలు నా మనసులో అలాంటిదేమీ లేదు, నేను అలాంటిదేమీ ఎప్పుడు కూడా అనుకోలేదు, నాకు కళ్యాణే కావాలి, కళ్యాణ్ని ప్రేమించాను, కళ్యాణ్నే పెళ్లి చేసుకుంటాం కుందామని చెప్పి నేను ఎన్నో రకాల ఆశలు పెట్టుకున్నాను అనగానే, అసలు అమ్మ నాకు ఇప్పుడు డౌట్ వస్తుంది, ఆ మాయని కూడా అదే దొంగ మాయని కూడా ఇదే తీసుకొచ్చిందేమో ఇంట్లోకి అనగానే, అది కూడా నేను చేయలేదు, అది కూడా రుద్రాణియే చేసింది, రుద్రాణి ఎవరినో పెట్టి అక్కడి నుంచి దొంగ మాయని తీసుకొచ్చింది, అసలు మాయ ఉండాల్సిన ప్లేస్లో రుద్రాణి పెట్టిన దొంగ మాయ ఉండేలా చేసి కావ్యకు తనే కనిపించేలా చేసి చివరాఖరికి ఇక ఆ మాటలనడంతో ఆ దొంగ మాయని ఇంటికి తీసుకొచ్చింది రుద్రాణియా అని చెప్పనంటే, అబ్బో ఇది మొత్తం బయట పెట్టేస్తోందిరా అంటూ ఉంటుంది రుద్రాణి. అది అలానే ఉంటుంది, దాంతోటి పెట్టుకోకు పెట్టుకోకు అని చెప్తున్నా, అవకాశం వచ్చినప్పుడు నిన్నే ముంచేస్తుందంటే విన్నావా అని రాహుల్ అంటూ ఉండగానే, ఇది జరిగింది, ఉన్నాయి మొత్తం చెప్పేశా, నాకు తెలిసింది ఇంతే అనగానే, అన్నీ చెప్పావు బానే ఉంది, మరి నీకు మేమిచ్చిన రెండు కోట్ల గురించి నిజం ఒప్పుకోలేదేంటి అంటాడు రాజ్. రెండు కోట్లు ఏంటన్నయ్య అనగానే, పెళ్లిపీటల మీద కూర్చోడానికి తాను వస్తూ ఉండగా సేట్ అక్కడికి వచ్చి వాళ్ళకు అప్పుందని అర్జెంటుగా రెండు కోట్లు మాత్రం కట్టాల్సిందే అంటే అప్పటికప్పుడు చెక్ ఇచ్చాన్రా కళ్యాణ్ అంటాడు రాజ్. ఏంటి అవునా, ఏంటి కళ్యాణ్ ఏంటిదంతా అంటే, నీ ముఖం నేను, నా ముఖం నేను నువ్వు చూసుకోవాలమ్మా, నువ్వు నన్ను అడిగితే నేనేం చెప్తాను, ఇచ్చిన వాళ్ళు వాళ్ళు ఇప్పటి వరకు బయట పెట్టలేదు, పోనీ తీసుకున్న దరిద్రపది ఇదైనా చెప్పాలిగా, ఇంత డబ్బు నేను తీసుకున్నాను అని చెప్పి పైపెచ్చి ఇంకా నాతో మాట తీసుకుందామో ఎప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళకి అవసరం వచ్చినా కష్టం వచ్చినా నేను వెన్నంటి ఉండాలట విష్ణుమూర్తిలాగా అని చెప్పంటాడు కళ్యాణ్. ఇంకేమీ వద్దా అమ్మా, దుగ్గిరాల వారంతా సంపాదించిన ఆస్తిపాస్తులు వద్దా? ఇంకా ఎక్కడెక్కడ పొలాలు స్థలాలు ఉన్నాయో లెక్కిస్తాం, అవన్నీ తీసుకుని వెళ్ళు అని చెప్పని ధాన్యలక్ష్మి అంటూ ఉంటే, అత్తయ్య ప్లీజ్ మీరు అలా మాట్లాడకండి, నేను నేను డబ్బు కోసం రాలేదు అనగానే, అసలు మొగుడు వద్దు అని చెప్పని అంటూ ఉంటే నాకు డబ్బు ఉంటే చాలు అని చెప్పి ఐదు కోట్ల రూపాయలు ఇవ్వండి నేను వెళ్ళిపోతానన్న దానివి ఇంకా నువ్వు డబ్బు కోసం రాలేదంటే ఎలా నమ్మమంటావు అని చెప్పేసేసి ఇక ధాన్యలక్ష్మి అంటుంది. ఇక చుట్టూ చూసినటువంటి అనామిక నేను ఇరుక్కుపోయాను అనే విషయం అర్థం చేసుకుంటుంది. ఇక రాహుల్ రుద్రాణి వంక చూస్తూ కళ్యాణ్ ఇద్దరూ కూడా ఇక బయటికి నడవండి, ఇంటి పెద్దవాడిగా మా అన్నయ్య నిర్ణయం తీసుకోవాలి, కానీ నేను ఇప్పుడు నిర్ణయం తీసుకుంటున్నా, నా అన్న నన్ను ఏమాత్రం కూడా తప్పు పట్టడు అని నాకు నమ్మకంతో నేను ఈ నిర్ణయం తీసుకుంటున్నా, నడవండి ఇద్దరు బయటికి, ఈ ఇంటికి సంబంధం లేని వాళ్ళకి ఇంటి పెత్తనం ఇచ్చి అనవసరంగా ఇల్లు భ్రష్టు పట్టించాడు మా తాతయ్య, నడవండి అని చెప్పని అంటూ ఉండగానే కళ్యాణ్ అని చెప్పి స్వప్న వస్తుంది. స్వప్న నువ్వెక్కడికి వెళ్ళక్కర్లేదు, ఎందుకంటే ఆ దుర్మార్గుల్లాగా నువ్వు లేవు, నీలో మార్పు వచ్చింది, ఆ మార్పు వాళ్ళల్లో వస్తుందనే నమ్మకం నాకు లేదు. నువ్వెప్పుడూ కుటుంబం గురించి, నీ చెల్లెలు కావ్య గురించి తప్ప మరో దాని గురించి నువ్వు ఆలోచించట్లేదు, మరో ఆస్తిపాస్తులు కావాలి అని నువ్వు గొడవ పెట్టట్లేదు, కేవలం నీకు పుట్టబోయే బిడ్డకి భరోసా కోసమే ఆస్తిని తీసుకున్నావు తప్ప నువ్వు ఏమాత్రం కూడా ఈ కుటుంబం గురించి చెడుగా ఆలోచించలేదు. నువ్వు మారిన రోజు నుంచి నేను నిన్ను చూస్తూనే ఉన్నాను స్వప్న, నీలో చాలా మార్పు వచ్చింది, అందుకే నిన్ను నేను బయటకు వెళ్ళమనట్లేదు అని చెప్పని అంటూ ఉంటాడు. ఇకప్పుడు రుద్రాణి రాహుల్ ఇద్దరూ కూడా అనామిక దగ్గరకు వచ్చి, చాలమ్మా చాలు మహాతల్లి, నీకు మేము హెల్ప్ చేసినందుకు చాలా బాగా చేసావు మాకు అంటూ ఉంటే, మీరేం హెల్ప్ చేశారు నాకు, నా కాపురం తీశారు, నా జీవితం నాశనం చేశారు అని చెప్పని అంటూ ఉంటుంది అనామిక. అవునవునమ్మా, ఆర్జ్యం పోసుకున్నది నువ్వు, ఆర్జ్యానికి మంట అంటించింది మేము అని చెప్పి చెప్తున్నట్టుంది అని చెప్పేసేసి అంటూ ఇక రుద్రాణి రాహుల్ బయటకు నడుస్తారు. చూద్దాం మరి రాజ్ రుద్రాణి రాహుల్ని ఆపుతాడా? కళ్యాణ్ తీసుకున్న నిర్ణయానికి ఇంట్లో వాళ్ళంతా ఆమోదిస్తారా? మరి అనామిక చెంప అపర్ణ పగలగొట్టింది ఎందుకు? ఈ తప్పులన్నీ చేసినందుకు. మరి ఇప్పుడు అనామిక ఇంట్లో ఉండను అంటుందా, లేకపోతే భరణం తీసుకుని ఇంట్లోంచి వెళ్తానంటుందా? ఏం జరుగుతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.